జై భవానీలు. ఓం శ్రీ మాత్రే నమః. అయితే ఈరోజు అమ్మవారు సరస్వతి అమ్మవారు పుట్టినరోజు కదా. అయితే స్వధర్మే నిధానం శ్రేయః పరధర్మో భయవహ. శక్తి సాంప్రదాయంలో ప్రస్తుతం శ్యామలా నవరాత్రులు, ఈ నవరాత్రులని గుప్త నవరాత్రులు అని అంటారనమాట. ప్రారంభం పంతొమ్మిది ఒకటి ఇరవై ఇరవై ఆరు సోమవారం మహాగుప్త నవరాత్రులు. అమ్మవారి దశామహావిద్యలో ఒకరైన శ్రీ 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 రాజశ్యామలాదేవి ఆరాధన అన్నమాట. అయితే ముఖ్యంగా ఆ అమ్మవారికి ఏమేమి చేస్తారో చెప్తాను. నరఘోష, దిష్టి దోషాలు మరియు శత్రుబాధలు తొలగిపోవడానికి ఈ నవరాత్రులు చాలా శక్తివంతమైనవి అన్నమాట. ఉపాసకులు పర్యవేక్షణలో పర్యవేక్షణలో మాత్రమే, లేకపోతే సాధకుల పర్యవేక్షణలో మాత్రమే పూజలు జరగాలి, అమ్మవారి పూజలు. భవానీలు సరేనా? ఓం శ్రీ మాత్రే నమః. సరే భవానీలు, అలాగే స్వధర్మే నిధానం శ్రేయః పరధర్మో భయవహ. చతుర్భుజే చంద్రకళ వతంసే కుచన్నతే కుంకుమరాగసోణే పుండ్రేక్షు పసాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతః. నాలుగు భుజములుగా కలిగి తలపై చంద్రుని అలంకరంగా ధరించి ఎత్తైన స్తన్యాలతో కుంకుమ రంగులతో శరీరంతో మెరుస్తూ చెరుకు గడ పాసం అంకుశం మరియు పుష్పబాణాలను చేతిలో ధరించిన జగత్తుకు ఏకైక తల్లి ఓ జగన్మాత నీకు నమస్కారం అని మనందరం ఆ తల్లిని వేడుకుందాం భవానీలు. అలాగే స్వధర్మే నిధానం శ్రేయః పరధర్మో భయవహ. జై భవానీలు. అలాగే మాణిక్య వీణ ముప్లాలయాలాతిం మదాలసాం మంజుల వాగ్విలాసం మహేంద్రనీలాచ్యుతి కోమరాంగిం మాతాంగకన్యం మనసా స్మరామి.
నవరత్నాల మాణిక్యాలతో పొదగబడిన వీణను వాయిస్తున్నటువంటి వీణను మాధురమైన దైవిక పరవశంతో అలసి అలసి ఉన్నట్టి ముగ్ధమైన మాటలతో ఆనందించే ఇంద్రనీల మణిలాంటి మెరుపుగల సుకుమారమైన శరీరం ఉన్న మాతంగ మహర్షి పుత్రిక అయిన శ్యామలాదేవి నీకు నమస్కరిస్తున్నాము తల్లి అని ఆ తల్లి గురించి చెప్తున్నాను భవానీ. జై భవానీలు. అయితే శ్రీ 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 రాజశ్యామలాదేవి అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నా.